ఈసారి ఎన్నికల్లో చంద్రగిరిలో తన గెలుపు ఎవరూ ఆపలేరని అంటున్నారు తెలుగుదేశం అభ్యర్థి pulivarthi nani. ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రగిరి కోటపై తెలుగుదేశం జెండా రెపరెపలాడటం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇంటింటికి తిరుగుతూ తనకు ఓటు వేయాలని కోరుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి చెందినప్పటికీ పార్టీ శ్రేణులతో కలిసి ఉన్నారు. స్థానిక సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తున్నారు. మరోసారి చంద్రగిరిలో విజయమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. వైసీపీకి కంచుకోటగా ఉన్న చంద్రగిరిని తిరిగి tdp కి కంచుకోటగా మారుస్తా అంటున్న pulivarthi naniతో మా regional coordinator Gopinath face to face.
ఎన్నికల సమయం ఇప్పటికే ఆరంభమైంది. ఇప్పటికే కూడా అది అధికార పార్టీ కావచ్చు, లేదంటే ప్రతిపక్ష పార్టీలు ఇప్పటికే కూడా ఎన్నికల ప్రచారంలో వాళ్ళ వాళ్ళ అభ్యర్థులు ఎన్నికల్లోకి దిగి ప్రజల్లోకి వెళ్తున్నారు. అదే స్థాయిలోనే ఇప్పటివరకు చేసినటువంటి అభివృద్ధిని అధికార పార్టీ చెప్పుకుంటూ ఉంటే చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా ప్రతిపక్షాలు ఎత్తి చూపిస్తున్నాయి. ఎందుకంటే ఎక్కడ కూడా గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు అభివృద్ధి అనేది పూర్తిగా కూడా కుంటిపడిపోయిన నేపథ్యంలో ఇప్పటికే కూడా ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ ఇప్పటికే కూడా ఒక అడుగు ముందుకేసి పెద్ద ఎత్తున గతం నుంచి కూడా అంటే చర్చిస్తున్నారు. ప్రజలతో మమేకమై వాళ్ళతో ఎందుకు ఓటు వేయాలి ప్రతిపక్ష పార్టీలకంటూ కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న తరుణంలో చంద్రగిరిలో కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి pulivarthi nani గారు ఇప్పటికే ఎన్నికల ప్రచారంలో రకరకాల సభలు, సమావేశాలు, ర్యాలీలు పెద్ద ఎత్తున చేసినటువంటి పరిస్థితి. ప్రజలందరినీ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి వైపు తిప్పుకునేందుకు ఆయన రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారు. నాని గారు మనతో ఉన్నారు. ముందుగా మనం brknews నుంచి ఆయనకి ఆల్ the best చెప్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ ఏంటి అంటే చాలా రోజుల నుంచి కూడా అంటే అంటే ఫస్ట్గా మనం మాట్లాడుకుంటే మీరు రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత మీకు అవకాశం కల్పించిన తర్వాత అప్పుడు కూడా చాలా కొన్ని కొన్ని ఇష్యూస్ కారణంగా ఇక్కడ ఓటమి చెందడం జరిగింది. ఇప్పుడు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, చంద్రగిరి కోట పైన తెలుగుదేశం జెండా ఎగరాలి అనేది వీళ్ళందరి చిరకాల కోరిక. ఏం చేయబోతున్నారు, ఏంటి ప్లానింగ్స్?
అంటే గత ఎలక్షన్లో నేను ఎలక్షన్కి మూడు నెలల ముందు వచ్చి రావటం జరిగిందండి. నేను రాకముందే ఆ రోజున్న ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి మళ్ళీ తిరిగి ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చాడు. అతను ఏం చేశాడంటే ఇక్కడ ఉన్న కొందరు రెవెన్యూ ఎంఆర్ఓ, ఆ రోజున్న ఎంఆర్ఓల్ని కొందరిని మేనేజ్ చేసి రూరల్ మండలంలో కానీ పక్కనున్న చంద్రగిరి మండలంలో కానీ కొన్ని మండలాల్లో దొంగోట్లు ఎక్కించడం జరిగింది. ఫేక్ ఓట్స్ సుమారు పదహైదు నుంచి ఇరవై వేలు ఎక్కించాడు. మేము వాటిని చూసి మీరు కూడా చూస్తుంటారు, పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయడం జరిగింది. దాంట్లో ఒక మూడు వేలు నాలుగు వేలు తొలగించాం కానీ మిగిలిన తొలగించలేకపోయాం. ఆ టైంకి ఎలక్షన్ వచ్చింది. ఆ పదహైదు నుంచి పదహారు వేల ఓట్లు దొంగ ఓట్లతో ఆయన మెజార్టీతో గెలవటం జరిగింది ఒకటి. రెండోది ఇంకోటి ఏమంటే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు రావాలనే ఉద్దేశంతో జగన్ ప్రజలు ఓట్లు వేశారు, దానివల్ల ఓడిపోవడం జరిగిందండి. ఈసారి ఆ విధంగా లేదండి. ఎందుకంటే ఫేక్ ఓట్స్ పైన అతను సుమారు లక్షా ఇరవై వేల ఓట్స్ ఫేక్ ఓట్స్ అంటే ఫామ్ సిక్స్లు ఉండొచ్చు, ఫామ్ సెవెన్లు ఉండొచ్చు, ఫామ్ ఎయిట్లు ఉండొచ్చు, అన్ని విధాలు పెట్టినా వాటి మేము పోరాటం చేసి మ్యాక్సిమం తీయగలిగాం. ఇంకా కొన్ని ఉన్నాయి, వాటిని కూడా ఐడెంటిఫై చేసాం. మళ్ళీ ఎలక్షన్ కమిషన్ పెట్టాం. దాన్ని వేరే విధంగా కూడా మేము ఎదుర్కోవాలనుకుంటున్నామండి.
ఈసారి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిగా ఒకసారి రావాలనుకున్న మహిళా సోదరుమణులంతా కూడా మాకు చంద్రబాబు నాయుడు గారే రావాలి, మళ్ళా మళ్ళా చంద్రబాబు నాయుడు గెలిస్తేనే మా భవిష్యత్తు బాగుంటుంది, చంద్రబాబు నాయుడు గెలిస్తేనే మా కొడుకులు ఉద్యోగాలు వస్తాయి, చంద్రబాబు నాయుడు గెలిస్తేనే మా తాలిబొట్టు నిలుస్తుంది అని ఒక దీంతో మహిళా సోదరుమణులు ఉన్నారు. దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ చంద్రగిరి నియోజకవర్గం నేను కూడా గెలుస్తానండి.
సార్, గత ఐదు ఏండ్లు అంటే రెండు వేల పంతొమ్మిదిలో మీరు అప్పుడు సమయంలో చాలా రకాలుగా ఇబ్బందులు పడిన మధ్య ఎన్నికలు జరిగాయి. దాని తర్వాత పార్టీ కేడర్కి నాయకులకి అందరికీ కూడా మీరు సపోర్ట్ ఉన్నారు, నిరంతరం వాళ్ళతో ఉన్నారు, కష్టాలన్నీ ఎదుర్కోవడం జరిగింది, రకరకాల కేసులు పెట్టారు, ఇబ్బందులు పెట్టారు. ఏంటి గత ఐదు సంవత్సరాల నుంచి ఏం జరిగింది చంద్రగిరి గురించి కొన్ని వివరాలు చెప్తారు?
అంటే కేసుల గురించి అంటే నిన్న రైట్ కూడా మా వాళ్ళని రెచ్చ ఒక నెల నుంచి మా వాళ్ళని రంగంపేటలో కార్యకర్తలు రెచ్చగొట్టి రెచ్చగొట్టి నిన్న రాత్రి గలాటాలు చేశారు.
కేసులకు సంబంధించి.
చిన్న గలాట జరిగితే వాళ్ళే వస్తువులు ఎంచుకున్నారు, వాళ్ళే టీవీలు పగలగొట్టుకున్నారు, వాళ్ళే అన్నీ చేసుకొని పోలీస్ అధికారుల చేత ఈరోజు మా అక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకుల పైన త్రీ not seven పెట్టడం జరిగింది. ఇది ఒక ఎత్తు అయితే రాత్రి మేము రాయలపురంలో మీటింగ్ పెట్టుకున్నాం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలకు. మూడు ఆటోలు తీసుకుని వచ్చి మీరు ఆటో లెక్కపోతే పెన్షన్ కట్ చేస్తాం, రేషన్ కట్ చేస్తామని తీసుకోవడం జరిగింది. భాస్కర్ రెడ్డి, ఎమ్మెల్యే భాస్కర్ రెడ్డి యొక్క ప్రధాన అనుచరులు. కానీ మీటింగ్ అనేది సక్సెస్ జరుగుతూ ఉంది. ఈ ఐదేళ్ళలో భాస్కర్ రెడ్డి నేను డెవలప్ చేశాను డెవలప్ చేశాడు అన్నాడు. ఏం డెవలప్, ఆయన కుటుంబం డెవలప్మెంట్ అయింది. చంద్రగిరి ప్రజల్ని ఆయన బానిసలాగానే చూస్తున్నాడు ఈరోజు కూడా. అంటే ఆయన ఏం చేస్తున్నా అంటే స్వీటు, చీరా జాకెట్టు, వాచు, కుక్కర్ ఇచ్చేస్తే మనుషులు ఓట్లు వేస్తారు అనుకున్నారు. మీకు గుర్తుంటుంది, బానిసలంటే పని చేసుకొని ఆ టైంకి ఆ భోజనం పెడతారు, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పించరు. ఆ విధంగా చంద్ర నియోజకవర్గంలో కూడా ప్రజలకు కావాల్సిన సదుపాయాలు భాస్కర్ రెడ్డి ఎక్కడ కల్పించలేదు ఈ పదేళ్ళలో. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చేసింది, అరుణక్క గారు చేసిన డెవలప్మెంట్ తప్పించి ఇంతవరకు లేదు. ముఖ్యంగా చంద్ర నియోజకవర్గంలో యువతకు ఉద్యోగాలు రావాలి, ఇంతవరకు ఒక ఇండస్ట్రీ తేలా. ఫస్ట్ టైం గెలిచినప్పుడు ఏమన్నాడు ఆయన, నాకు రూలింగ్ లేదు, రేపు రూలింగ్ వస్తే నేను చేస్తాన్నాడు. రూలింగ్ వచ్చింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత విశ్వాసపాత్రుడు, వాళ్ళ కుటుంబానికే. అటువంటి వ్యక్తి అనుకుంటే ఇండస్ట్రీలు పెద్ద ప్రచన ప్రాబ్లం లేదు. కానీ ఇండస్ట్రీ యువతకు ఉద్యోగాలు తేలా. ఇక్కడ రూరల్ మండలం ఉండొచ్చు, పక్కన ఉన్నటువంటి చంద్రగిరి ఉండొచ్చు, కొన్ని మండలాల్లో మేజరు హౌసింగ్ సమస్య, అంటే నిరుపేద కుటుంబాలు ఉన్నారు, వాళ్ళకి ఇండ్లు ఇస్తానాడు, ఎక్కడ ఇండ్లు కట్టిలా. మంగళం పంచాయతీలో అక్కడ స్థలాలు ఉంది, స్థలాలున్న వాళ్ళ నాయకులు పట్టాలు చేసుకుని అమ్ముకున్నారు, కానీ నిరుపేదలకి ఇలా వాళ్ళకి తీసుకుని ఏర్పేడు దగ్గర చినిగేపల్లిలో ఇచ్చారు. ఆ చినిగేపల్లికి ఇక్కడి నుంచి పోయి రావాలంటే యాభై కిలోమీటర్లు అవుతుంది, బస్ ఛార్జ్ ఎంత. వాళ్ళు ఇక్కడ వచ్చి డైలీ పనిచేసే వాళ్ళు ఉండరు, డైలీ లేబర్ ఉండరు. ఇదొకటి అయితే ఆ చినిగేపల్లి ఇచ్చిన స్థలం స్థల యజమానులకి గవర్నమెంట్ కోర్టులో జరుగుతూ ఉంది, అక్కడెక్కడ పట్టాలు ఇస్తాడు, ఇవ్వలేడు. అంటే ఇది ఒక డ్రామా, ఒక డ్రామా లాగా, అంటే ఎక్కడా కల్ప కల్పించలే. అదేవిధంగా ఇక్కడ చంద్ర నియోజకవర్గంలో రైతులకి పంట జరగాలంటే కొన్ని చోట్ల వాటర్ ప్రాబ్లం ఉంది, ఆ వాటర్ ప్రాబ్లం తీర్చాల. ప్రధాన సమస్య ఇక్కడ ఇసుక. ఇసుక ఇసుక చేసే మాఫియా, ఎర్రమట్టి చేసే గ్రావెల్ మాఫియా, ఎర్రచందనం మాఫియా, భూ మాఫియా మొత్తం చెవిరెడ్డి కుటుంబం. చెవిరెడ్డి కుటుంబం అంటే వాళ్ళ అన్నదమ్ములు ఉండొచ్చు, వాళ్ళ ఇది ఉండొచ్చు. చెవిరెడ్డికి ప్రధాన అనుచరులు గంజాయి అమ్ముతున్నారు. ఒకప్పుడు తిరుపతిలో ఎక్కడో ఒక మారుమూల ప్రాంతం ఉండేది. ఈరోజు చంద్రగిరికి నియోజకవర్గంలో పెద్ద ఇండస్ట్రీ తెచ్చినాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అంటే దేశంలో లేని ఇండస్ట్రీ అంటే గంజాయి ఇండస్ట్రీ తెచ్చాడు. ఆ గంజాయి ఇండస్ట్రీ తెచ్చి యువతను పెడదోవ పట్టిస్తూ యువతలకు సంబంధించినటువంటి తల్లిదండ్రుల్ని పొట్ట కొట్టే విధంగా తెస్తున్నాడు. అంటే ఎందుకు ఇది చెప్తున్నారంటే ఆ యువత చెడిపోయి బానిసలయ్యి వాళ్ళకి పాపం లివర్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళు చాలా ప్రాబ్లం పడుతున్నారు. అది పరిస్థితి ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో అండి.
సార్, చంద్రబాబు గారు అంటే మీరు ఆర్డీఓ ఆఫీస్ వద్ద పెట్రోల్ పోసుకొని అంటే జరుగుతున్న పరిణామాలు దొంగ ఓట్లకు సంబంధించి ఇష్యూకి సంబంధించి కూడా ఆ సమయంలో మీరు ఒకనొక దశలో ఉధృతకు వెళ్ళి ఆ రకంగా కూడా పెట్రోల్ పోసుకోవడం జరిగింది. చంద్రబాబు గారు వచ్చి మిమ్మల్ని పరామర్శించారు. ఆయన వెళ్తూ వెళ్తూ మీడియాతో ఒక మాట అన్నారు, వచ్చే తెలుగుదేశం ప్రభుత్వమే ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ఒక కేస్ స్టడీగా చంద్రగిరి నియోజకవర్గంలో జరిగిన ఓటర్లకు సంబంధించి దొంగ ఓట్లకు సంబంధించి కేస్ స్టడీగా తీసుకుని ఎంక్వైరీ చేస్తానన్నారు. అప్పటి నుంచి కూడా ఇంకా ఎన్ని ఓట్లు ఉన్నాయనుకుంటున్నారు? ఎందుకంటే అప్పట్లో ఉన్న ఆరోపణలు లేరంటే మీరు మీరు ఇచ్చిన ఆధారాల ప్రకారం కూడా యాభై నుంచి అరవై వేలు డెబ్బై వేలు వరకు ఉన్నాయన్నారు. మరి ఇంకా కూడా ఏమున్నాయి అంటే, ఎందుకంటే ఎన్నికల అధికారులు ఏమంటున్నారంటే అది నిరంతర ప్రక్రియ, కొన్ని తీసేసాము, ఇంకా కూడా కొన్నిటి మీద ఎంక్వైరీ వేస్తున్నామంటూ కూడా మొన్న ఈసీ గారు ఇక్కడికి వచ్చిన సమయంలో కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఎన్ని ఉండే అవకాశం ఉంటుంది?
ఇంకా ఉందండి, ఒక పది నుంచి పన్నెండు వేలు ఉంటుందండి. వాటిని వేరే విధంగా నుంచి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ మా పెద్ద ఆయన గారు ఇది కేసు స్టడీకి తీసుకోవాలి. దేశంలోనే ఇటువంటి ఎప్పుడు జరగల. ఎలక్షన్ కమిషన్ సంబంధించిన దాంట్లో ఎంటర్ అయ్యి ఒక కాల్ ఐడియాలు అంటే దీనికి సంబంధించింది ఉంది కదా, ఎలక్షన్కి సంబంధించిన ఏఈఆర్ఓలు లాగిన్ ఐడీస్ కానీ ఈఆర్ఓ లాగిన్ ఐడీస్లో తీసుకొని ఎపిక్ కార్డ్స్ చేశారు.
Epic cards.
వాటిని ఈరోజు కూడా కొన్ని ఎపిక్ కార్డ్స్ డైరెక్ట్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంటికి వెళ్ళింది. అది అందరికి జగమెరిగిన సత్యం. ఈఆర్ఓ గారికి కూడా తెలుసు, ఏఈఆర్ఓలకు తెలుసు. వాటిపైన కూడా మేము దృష్టి సారించాము. వీటిని కేసు స్టడీకి తీసుకొని ఆ రోజు ఉన్నటువంటి ఆరు మండలాల ఎంఆర్ఓలు, ఆ రోజున్న ఆర్డీఓ ఎవరు అనేది మాకు దృష్టిలో ఉంది. వాటిపైన ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ ఉంది. వాటిపైన ఎంక్వైరీ చేసి మేము కంపల్సరీ వాళ్ళని సస్పెండ్ చేసేది కాదు, సర్వీస్ ఫర్ డిస్మిస్ చేపిస్తాం. ఎందుకంటే ఇంకా ఫ్యూచర్లో ఎవరు కానీ ఇటువంటి పరిస్థితి లేకుండా ఉండేదానికి. ముఖ్యంగా ఆ రోజున్న ఎంఆర్ఓ అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న ఎంఆర్ఓ కిరణ్ గారు ఈరోజు ఆర్డీఓ అయినాడు గూడూరు. ఆయన ప్రమేయం ఎక్కువ ఉంది. ఈ దొంగ ఓట్లు అనే దానికి కర్మ కర్త క్రియ అంతా కిరణ్ గారు.
జగమెరిగిన సత్యం. దీనిపైన మేము హండ్రెడ్ ఆమెతో పాటు ఇంకా ఇద్దరు ఎంఆర్ఓలు ఉన్నారు, వాళ్ళందరిపై మేము దృష్టి సారిస్తామండి.
సార్, నాయకులకు సంబంధించి చాలామంది వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, త్వరలోనే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని. ఇంకా కూడా కొంతమంది పార్టీలో చేరిన వ్యక్తులు కూడా ఇంకా కూడా కొంతమంది కలు కలుపు అంటే కలిసి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు, ఇంకా కూడా చేరుతూ ఉన్నారు. కానీ ఏం చేయబోతున్నారు పార్టీలకు అంటే వీళ్ళకందరికీ కూడా పదవులకు సంబంధించి కావచ్చు, వీళ్ళందరూ కష్టపడుతున్న తరుణంలో ఎన్నో రోజుల నుంచి కూడా చంద్రగిరిలో చాలామందికి ఈ పదవులు అంటే, ఎందుకంటే రాజకీయం అంటేనే పదవులు, వాళ్ళకి ఏం న్యాయం చేయబోతున్నారు రేపు మీరు గెలిచిన తర్వాత? ఎందుకంటే తెలుగుదేశంలో ప్రధాన ఆరోపణలు ఏంటంటే ఎక్కడైనా సరే, అంటే ఎక్కడ కాదు ఎక్కడైనా సరే, అంటే తర్వాత వచ్చిన అధికారం వచ్చిన తర్వాత కొంతమంది పార్టీలు చేరుతారు, వాళ్ళకందరికీ పదవులు ఇస్తారు, వాళ్ళనే దగ్గర పెట్టుకుంటారు నాయకులు అంటూ కూడా ఒక అపవాదం అనేది కొన్ని ప్రాంతాల్లో ఉంది. కానీ ఇక్కడ ఏం చేయబోతున్నారు ఏంటి? ఎందుకంటే వీళ్ళందరూ కష్టపడుతున్నారు కాబట్టి.
అంటే మీకు దీంట్లో ఉందండి కొన్ని, మీరు చెప్పిందైతే కొన్ని వాస్తవాలు ఉంది, మేమైతే ఆ వా వాస్తవాలు లేదని చెప్పలా. కానీ నా దృష్టిలో ఎవరైతే కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా పార్టీకి కష్టపడితే వాళ్ళకి మేము హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తామండి. పదవులు అనేది చాలా ఉందండి. పార్టీ పదవులు ఉంది, ప్రభుత్వ పదవులు ఉంది, నామినేటెడ్ పదవులు ఉంది, డైరెక్ట్గా ఎలక్షన్లో ఎలక్ట్ అయ్యే పదవులు ఉన్నాయి. కొందరు వాళ్ళకి ఆర్థికంగా స్థిరపడే విధంగా ఉంది. ఇవన్నిటిని నేను అనుసంధానం చేసుకుంటాను. నాకు ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరు నా పార్టీకి కష్టపడ్డారు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరు కష్టపడ్డారు, వాటన్ని దృష్టి సారించి నేను చేస్తాను. ఇరు ఇరు అంటే ఎవరు కొత్త పాతను సమపాలన చేసుకుంటూ చేస్తా. ఊరికే పార్టీలో మేము గత కొన్నేళ్ళ నుంచి ఉన్నాం మాకు చేయలేదు అనేది కాకుండా, ఇప్పుడు కొత్తగా వచ్చినాం మాకు చేయలేదు అనేది కన్నా కష్టపడ్డ వ్యక్తులందరికీ నేను ఒక ఏ మండలంలో ఆ మండల నాయకుల్ని, ఆ పంచాయతీలో నాయకుల్ని కూర్చోబెట్టి వాళ్ళ ద్వారా మాట్లాడి నేను చేస్తాను. నా ఇండివిజువల్ డెసిషన్ ఉండదు. ఒకటి రెండు మా పెద్ద ఆయన గారు చిన్న ఆయన గారు దృష్టికి తీసుకొని పోయి కూడా నేను చేస్తాను. సమ సమయ పాలన సమయం అనుకొని దాన్ని బట్టి నడుచుకొని నేను పోతానండి.
సార్, ఫైనల్గా చెప్పండి, చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్తారు? ఎందుకంటే చాలా ఇంకొక పదిహేను ఇరవై రోజులు మాత్రమే ఉంది, పదమూడో తారీఖు పోలింగ్ వచ్చేసింది, మీరు రెయింబోలు కష్టపడుతున్నారు. మొన్న రాధా గారు కూడా వచ్చారు, ఏంటి రాధా గారు ప్రోగ్రామ్ ఎట్లా జరిగింది?
నిజంగానే చాలా వండర్ఫుల్ అండి. రాధా గారు ఒక నాకు అన్నదమ్ముడు కంటే ఎక్కువగా నాకు చేశాడు. పిలిచిన వెంటనే రావాలన్నా అంటే వేరే వైజాగ్లో ఉన్నాడండి, రావాలంటే స్పెషల్ ఫ్లైట్లో వచ్చాడు ఆ రోజు నా కోసం. వచ్చి ఆయన చూపించినటువంటి చొరవ కానీ, ఆయన మాట్లాడిన సంఘంలో మాట్లాడిన మాట తీరు కానీ జీవితంలో ఎప్పుడు మర్చిపోలేనండి. ఆయన వల్ల ఈరోజు కాపు సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీ నా వెనకాల ఓటేయాలని నిర్ణయించారు. దానికి ఆయన మీ ద్వారా రాధా గారికి కానీ కాపు సంఘానికి కానీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మీ నమ్మకాన్ని కూడా నేను పోగొట్టుకోనని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మీ ద్వారా ఒకటే తెలియజేస్తున్నాను, చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పార్టీలు అతీతంగా వైసీపీ పార్టీ నాయకులు కూడా మేము చెప్తున్నా, మీరు పదహైదు సంవత్సరాలు జెండా మోసినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మిమ్మల్ని ఏ విధంగా అనగదొక్కినాడో ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని ఏ విధంగా వాడుకుని వదిలినాడు చూడండి. ఆయనకి బినామీలకే ఈరోజు పదవులు ఇచ్చినాడు, ఆయన బినామీలకే ఉద్యోగాలు ఇచ్చాడు, ఆయన బినా బినామీలకే అధికారాన్ని కల్ కల్పించడం జరిగింది. నేను అటువంటి వ్యక్తిని కాదు. ఈరోజు అన్ని పార్టీలకు అతీతంగా అందరినీ చంద్రగిరి నియోజకవర్గం డెవలప్ చేద్దాం. మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి ప్రజల్ని బానిసలాగా అనుకుంటున్నాడు. అంటే ఏ టయానికి ఆ టైం ఒక స్వీటో, చీర, జాకెట్టో, వాచో కుక్కరిస్తే ప్రజలు అనుకుంటారు. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పించకుండా చూస్తున్నాడు. నేను ఆ విధంగా లేకుండా ఇక్కడ ఉన్నటువంటి చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు అన్ని వర్గానికి, యువతకు ఉండొచ్చు, కర్షక కార్మిక వర్గానికి ఉండొచ్చు, రైతు రంగానికి ఉండొచ్చు, పారిశ్రామిక రంగానికి ఉండొచ్చు, అందరికి కూడా ఆ రంగానికి సంబంధించిన విధంగా నేను డెవలప్ చేస్తాను. డెవలప్ చేసి ముందు పోతా. నేను ఏ రోజైతే ఇక్కడ వాగ్దానాలు చేస్తున్నానో, ఎగ్జాంపుల్ ఈ కాలనీలో వాగ్దానం చేశా, కాలువలు కావాలన్నారు, అదేవిధంగా ఒక రేషన్ షాప్ ఇక్కడ కావాలన్నారు, ఈ ఇండ్లు రెగ్యులరైజ్ కావాలన్నారు. వీటన్నిటిని కూడా నేను గెలిచిన వన్ ఇయర్లో ప్రధాన సమస్యలు తీరుస్తానన్నా, తీర్చిన తర్వాత సర్పంచ్ ఎలక్షన్ వస్తాను. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ విధంగా ప్రతి పంచాయతీలో సమస్యలపై నేను దృష్టి సారించా. మీకు గుర్తుంటుంది, గత సంవత్సరం యువగళం సభ తొండవాడలో జరిగినప్పుడు నారా లోకేష్ గారు ఒక మాట అన్నారు, ఇక్కడ నాన్నని గెలిపించండి, అభివృద్ధి ఏమో నేను చేసి చూపిస్తానని. నన్ను గెలిపిస్తారు ఇక్కడ ఉండే ప్రజలు, అభివృద్ధి అనేది ఆయన బాధ్యత. ఆయన దగ్గర నేను తీసుకు అన్నిటి కూడా పారిశ్రామికం కానీ, యువతకు కానీ, రైతులకు కానీ, కర్షక కార్మికులకు కూడా నేను ముందు తీసుకుపోతా. ఇంకొక విన్నపం ప్రజలకి, మన భాస్కర్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో మన నియోజకవర్గాన్ని పట్టించుకోవాలా. ఆయన కుటుంబ పాలన ద్వారా ఆయన కుటుంబం బాగుపడింది, వేరెవరు బాగుపడలా. ఐదు వేల కోట్లు సుమారు సంపాదించాడు. ఈ సంపాదించిన డబ్బుని ఈరోజు వచ్చి ఓటుకి పదివేలు కానీ ఇంటికి ఆరు గ్రాములు బంగారు వేయాలనుకుంటున్నాడు. అది మన డబ్బు, చంద్ర నియోజకవర్గానికి సంబంధించిన ప్రకృతి వనరుల డబ్బు తీసుకొని మీ నమ్మకం చంద్రబాబు నాయుడు సైకిల్ గుర్తుపై నన్ను గెలిపించాలని కూడా కోరుకుంటూ, నేను ఎక్కడ కానీ గెలిచినాక నా కుటుంబ పాలన ఉండదు, నేను అవినీతి లేకుండా చంద్ర నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తానని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
సో మొత్తం మీద ఎన్నికలకు సంబంధించి చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి నాని గారు చాలా విషయాలు మనతో డిస్కస్ చేశారు. చంద్రగిరి ప్రజలకి ఎప్పుడు కూడా అంటే అధికారం ఉన్నా లేకపోయినా, అధికారంలో ఉన్నప్పుడు ఆయన వెన్నంటూ ఉన్నాడు. అధికారం అంటే అధికారం కోల్పోయిన తర్వాత ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయి కోట్లు పోగొట్టుకున్న తర్వాత కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను నాయకులు కార్యకర్తలతో ఉన్నాను. గెలిపే లక్ష్యం వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం. చంద్రగిరిలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా కోటపైన తెలుగుదేశం జెండా ఎగరేస్తాను. అందరికీ కూడా నాయకులకు కార్యకర్తలకు ఎవరెవరికి ఏమేమి చేయాలో అన్ని అన్నీ కూడా వాళ్ళకి వాళ్ళకి సమపాలన వాళ్ళకందరికీ కూడా పదవులు కూడా ఆ విషయంలో ఎటువంటి రాజీ లేదు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరికీ ఆదుకుంటాను. అదేవిధంగానే ప్రజలకు సంబంధించి ఏదైతే ఇప్పటి వరకు ఉన్నట్టు లోటు రేషన్ విషయాల్లో కావచ్చు, రేషన్ కార్డు విషయాల్లో కావచ్చు, లేదంటే పింఛన్ల విషయాల్లో కావచ్చు, ఇట్లా రకరకాల అన్నీ కూడా నేను దగ్గరుండి వాళ్ళ బిడ్డలాగా నన్ను ఆదరించండి, వాళ్ళ అన్నదమ్ములాగా నన్ను ఆదరించండి అంటూ కూడా ఆయన చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కోటితో కలిసి గోపినాథ్, brknews, Chandragiri నుంచి.